రాజమండ్రి నగరపాలక సంస్థకు పుష్కరాలలోగా ఎన్నికలు నిర్వహించాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టి.కే. విశ్వేశ్వర రెడ్డి డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలలో పూర్తిగా ఘోరంగా విఫలమైందని తీవ్ర స్థాయిలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టి.కే. విశ్వేశ్వరరెడ్డి ధ్వజమెత్తారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా ప్రతినిధుల సమావేశంలో టి.కే. విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. ప్రజా ప్రతినిధుల సంక్షేమాన్ని గాలికి వదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దశాబ్దాల తరబడి స్టేడియం నిర్మిస్తామని హామీలు ఇస్తున్నారని, అరుంధతి నక్షత్రం మాదిరి చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. వెంకటనగరం లంకలు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సారా తయారీ కేంద్రంగా ఉన్నా పట్టించుకోవడం లేదన్నారు. గోదావరి జలాలు కలుషితమవుతున్నాయని, రక్షిత మంచినీటిని ప్రజలకు అందించాలన్న ఆలోచన కూడా విస్మరించడం శోచనీయమని అన్నారు. బొమ్మూరు తెలుగు విశ్వవిద్యాలయానికి కనీసం రిజిస్టర్ను కూడా వేయలేని పరిస్థితుల్లో పాలన సాగుతోందని మండిపడ్డారు.
ఈ పుష్కరాలు అనేవి జరిపిస్తారా జరిపించరా ఏంటి అనేది తేల్చవలసిన విషయం కూడా ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న తెలుగు యూనివర్సిటీలో నేను తెచ్చానంటే నేను తెచ్చాను అని చెప్పి బుచ్చయ్య చౌదరి గారు, ఆదిరెడ్డి వాసు గారు ఇద్దరు కూడా సొక్కాలు చింపేసుకున్నారు. ఆ తర్వాత మన ఈ దుర్గేష్, కందుల దుర్గేష్ గారు అంటే క్యాబినెట్లో నేనే ఆమోదింప చేశానని చెప్పి ఆయన చెప్పాడు. ముగ్గురు సొక్కాలు చెప్పేసుకుని దెబ్బలాడారు. జీవో వచ్చేసింది, అంతా అయింది, జీవో వచ్చింది అంటే. కానీ ఈవేళ వరకు కూడా 6 నెలలు 5 నెలలు అయిందండి. కనీసం వైస్ ఛాన్సలర్ని కూడా లేకపోతే రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేకపోయారు. వాళ్ళ యొక్క అసమర్థత వల్ల ఈవేళ తెలుగు యూనివర్సిటీలో అడ్మిషన్స్ జరగలేదు. అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది. అంటే ఈవేళ ఒక మన వైస్ ఛాన్సలర్ని రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేనటువంటి దుర్భిక్ష పరిస్థితుల్లో ఈవేళ మనకి ఇక్కడ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఉన్నారు. ఇక రాజమండ్రి తోటి డాన్స్ చేసేటి ఆడెళ్ళిపోయాడు, మళ్ళీ పురంధేశ్వరికి తీసుకొచ్చారు. ఈవిడ గాల్లో తిరుగుతుంది తప్ప రాజమండ్రిలో ఈవిడ చేసేది ఏమి కూడా కనపడదు. వీళ్ళందరూ కూడా మరి రాజమండ్రి ప్రజలు వీళ్ళందరినీ పార్లమెంటు సభ్యులుగా ఎందుకు ఎన్నుకున్నారో అర్థం కాదు. వీళ్ళు చేసింది లేదు, సచ్చింది లేదు. మరి ఆ రకంగా.